శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. బ్రహ్మ ముహూర్తంలో మీకు ఈ కలలు వస్తున్నాయా? వాటి అర్థం ఏమిటో తెలుసా? బ్రహ్మ ముహూర్తం చాలా పవిత్రమైనది. ఈ సమయంలో వచ్చే కొన్ని కలలు అదృష్టం పట్టబోతుందని చెప్పే సంకేతాలని స్వప్నశాస్త్రం చెబుతుంది. మరి ఆ కలలు ఏంటి, వాటి అర్థాలు ఏంటో తెలుసుకుందాం. హిందూ శాస్త్రం ప్రకారం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవటం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. నిత్యం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచే వ్యక్తి జీవితంలో ఎదుర్కొంటున్న ఎన్నో సమస్యలు దూరం అవుతాయి. ఈ సమయంలో నిద్రలేచి ధ్యానం చేసినా చదువుకున్నా అది చాలా మేలు చేస్తుంది, మీ ఏకాగ్రతను పెంచుతుంది. కొంతమందికి ఈ సమయంలో కలలు వస్తాయి. తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయని చాలామంది చెప్తూ ఉంటారు. అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ స్వప్నశాస్త్రం ప్రకారం బ్రహ్మ ముహూర్తంలో వచ్చే కొన్ని కలలు శుభానికి సంకేతంగా భావిస్తారు. శాస్త్రాల ప్రకారం తెల్లవారుజామున 3 గంటల నుంచి 5 గంటల మధ్య కనిపించే కలలు నిజమవుతాయని అంటారు. బ్రహ్మ ముహూర్తంలో వచ్చే కలలు మీ అదృష్టాన్ని కూడా మార్చగలవని స్వప్నశాస్త్రం చెబుతుంది. మరి ఆ కలలు ఏంటి, వాటి అర్థాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మొదటిది, నదిలో స్నానం చేస్తున్నట్లు వస్తే స్వప్నశాస్త్రం ప్రకారం బ్రహ్మ ముహూర్తం సమయంలో మీరు నదిలో స్నానం చేయడం లేదా ఎవరైనా చేస్తున్నట్టు కనిపించినా అది శుభ సంకేతం. దీని అర్థం మీరు కూరుకుపోయిన కష్టాల నుంచి బయటపడతారని లేదా అప్పుగా ఇచ్చిన డబ్బుని తిరిగి పొందుతారని, అలాగే మీరు గతంలో చేసిన పెట్టుబడుల నుంచి రాబడి పొందే అవకాశం కూడా ఉంటుందని పండితులు చెబుతున్నారు. ధాన్యాల కుప్పను చూస్తే బ్రహ్మ ముహూర్తం సమయంలో మీరు ధాన్యాల కుప్పను కలలో కనిపించినా లేదంటే మీరు దాన్ని ఎక్కినట్టు కలగన్నా అది శుభ సంకేతం కావచ్చు. భవిష్యత్తులో మీరు భారీగా లాభాలు పొందుతారు అనే దానికి సంకేతం. నవ్వుతున్న పిల్లవాడు కనిపిస్తే స్వప్నశాస్త్రం ప్రకారం మీకు కలలో నవ్వుతున్న పిల్లవాడు లేదా సరదాగా ఆడుకుంటున్న పిల్లవాడు కనిపిస్తే మీకు స్వర్ణకాలం ఇప్పుడే ప్రారంభం కాబోతుందని అర్థం. అంటే మీకు అతి త్వరలో లక్ష్మీదేవి ఆశీర్వాదం లభించబోతుందని, చాలా సంపదను పొందుతారని పండితులు చెబుతున్నారు.
పళ్ళు విరిగినట్లు కనిపిస్తే, బ్రహ్మ ముహూర్తంలో దంతాలు విరిగినట్టు కనిపిస్తే మీరు ఉద్యోగం లేదా వ్యాపారంలో భారీ లాభాలు పొందుతారు అనే దానికి సంకేతం. స్వప్నశాస్త్రం ప్రకారం దంతాలు విరిగినట్టు కలలో కనిపించటం చాలా శుభ సంకేతం. నీటి కుండ కనిపిస్తే, కలలో నీటి కుండ కనిపిస్తే అది కూడా శుభసూచకమే. స్వప్నశాస్త్రం ప్రకారం భవిష్యత్తులో మీరు అపారమైన ఆర్థిక లాభాలు పొందుతారు. ఆస్తిలో లాభాలు కలుగుతాయి. ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్తున్నట్లు చూస్తే, బ్రహ్మ ముహూర్తంలో ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్తున్నట్లు కనిపించటం కూడా మంచి సంకేతంగా భావిస్తారు. మీరు చాలా బాగా డబ్బు సంపాదించబోతున్నారని అర్థం. మీ ఆర్థిక స్థితి బలపడబోతుందని సంకేతం. మరణించిన వాళ్ళు కనిపిస్తే చాలామందికి తరచుగా వచ్చే కల ఇదే. కలలో మరణించిన పూర్వీకులను చూడటం చాలా శుభం, అదృష్టాన్ని కలిగిస్తుంది. మీరు ధనవంతులు కావటానికి వచ్చే అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. అంతులేని సంపద పొందుతారని పండితులు చెబుతున్నారు. ఒకవేళ కలలో మీరు పాముని పట్టుకున్నట్లు కల వస్తే, లేదా ఆ పాము మిమ్మల్ని కాటు వేసినట్లు, లేదంటే మీరు దానిని చంపినట్లు కలలో వస్తే ఆ కలకు అర్థం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంకెవరైనా పాముని పట్టుకున్నట్లు కలలో వచ్చింది అంటే ఇది చాలా మంచి సంకేతం. దాని అర్థం మీకు భవిష్యత్తులో ఎక్కువ మొత్తంలో డబ్బు వస్తుందని అర్థం. అంతేకాదు, మీకు ఏవైనా సమస్యలు ఉంటే అవి తీరిపోతాయి అని అర్థం కూడా ఉంటుంది. మీరు లేదా ఎవరైనా పాముని చంపినట్లు కల వస్తే ఇది కూడా శుభ సంకేతమేనట. దాని అర్థం మీ శత్రువుపై మీరు విజయం సాధిస్తారు అని అర్థమట. ఈసారి అలాంటి కల వస్తే మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇక కలలో పాము పుట్టలోకి వెళ్ళినట్లు మీకు కనిపిస్తే శుభం చేకూరుతుందట. ఇది భవిష్యత్తులో మీకు సంపద లభిస్తుందని పండితులు చెబుతున్నారు. పాము ముంగిసలు శత్రువులు అనే విషయం తెలిసిందే. ఈ రెండు కనపడితే కొట్టుకోకుండా ఉండవు. రెండింటిలో ఏదో ఒకటి ప్రాణం పోయేదాకా అవి కొట్టుకుంటూనే ఉంటాయి. మీకు కనుక ఆ రెండు కొట్టుకుంటున్నట్లు కలవస్తే మీకు కోర్టు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. త్వరలోనే కోర్టు నోటీసులు కూడా వస్తాయని అర్థమట. అయితే పాము మిమ్మల్ని కరిచినట్లు కలవస్తే భవిష్యత్తులో పెద్ద ఇబ్బందులు వస్తాయని సంకేతమట. ఇలా మీకు కలవస్తే ఆరోగ్యం, ఉద్యోగం లేదా వ్యాపార సంబంధిత సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉందని స్వప్నశాస్త్రం అంటుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.